హాయ్ అండి, నమస్తే. నేను మీ శివప్రియ. Welcome to Priya Vanta Shala. మరి ఈ రోజు రెసిపీ వచ్చేసి mixed vegetable pulao చేసి చూపిస్తానండి. అదేవిధంగా స్కూళ్ళు, కాలేజీలు అన్నీ స్టార్ట్ అయిపోయాయి కదా, మరి ఎటువంటి హడావిడి లేకుండా చక్కగా ఈ విధంగా రోజుకు వెరైటీ చేసి పెట్టేసేయచ్చు, సూపర్గా తినేస్తారు. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. మైసూర్ పప్పు ఒక అరకప్పు దాకా నానబెట్టుకున్నాను. తర్వాత ఒక పావు కప్పు దాకా గ్రీన్ పీస్, అదేవిధంగా ఒక పావు కప్పు దాకా క్యారెట్ ముక్కలు, ఒక 1.5 కప్పు రైస్ నానబెట్టి పక్కన పెట్టానండి. అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా ఆలుగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా కావాల్సినవి ఉన్నాయి, చేసుకుంటూ చెప్తాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకుందామండి. అందులో 2 స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. మీకు నెయ్యి వద్దనుకుంటే ఆయిల్ తోటైనా చేసేసుకోవచ్చు. కొంచెం నూనె వేస్తున్నాను. 3 to 4 table spoons దాకా ఆయిల్ వేసాను. తర్వాత ఆయిల్ మరిగిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్ని ఇవి అందులో వేసేసుకొని ఒక 2 బిర్యానీ ఆకులు కూడా అందులో వేసేసుకొని లైట్గా వేయించేసుకోవాలన్నమాట. ఇవి అలా రోస్ట్ అయిపోగానే ఒక కప్పు ఆనియన్ ముక్కలు, ఒక పావు కప్పు దాకా క్యారెట్ ముక్కలు, అదేవిధంగా రుచికి సరిపడు పచ్చిమిర్చి వేస్తున్నాను. తర్వాత ఒక అరకప్పు దాకా ఆలుగడ్డ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో వేస్తున్నానండి. ఇవి మంచిగా వేగిపోవాలన్నమాట. జస్ట్ ఒక 2 or 3 minutes మంచిగా వేయించుకుంటే సరిపోతుంది. నానబెట్టుకున్న పచ్చి బఠానీ ఇందులో వేసేస్తున్నాను. ఇవి వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అయితే స్కూళ్ళు, కాలేజీలు అన్నీ స్టార్ట్ అయిపోయినాయి కదండి, హడావిడి పడుకుంటూ కర్రీస్ ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా. జస్ట్ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయిందాక దీన్ని బాగా వేయించేసుకోవాలన్నమాట. అయితే నేను వీటిలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేస్తారు కదా. 5 మినిట్స్లో ఫ్లేమ్లో వీటిని కుక్ చేసుకుందాం. గుమగుమలాడే వాసన వస్తుందండి, చాలా అంటే చాలా బాగుంది స్మెల్ అయితే. చక్కగా మసాలాలు కూడా మంచిగా వేగిపోయి అరోమా, మంచి అరోమా వస్తుందండి. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న మైసూర్ పప్పుని, మీరు కావాలంటే ఇందులో కందిపప్పు కానీ పచ్చనిపప్పు కానీ ఏదైనా వేసుకోవచ్చు, కానీ నేను మైసూర్ పప్పు వేస్తున్నాను. తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని కూడా అందులో వేసేసి ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ చొప్పున వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 10 to 15 minutes దాకా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అయితే ఇందులో మనకు కావాలంటే బీట్రూట్ కానీ బీన్స్ కానీ ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి. 10 to 15 minutes cook చేసుకుందాం. ఇంకా మొత్తం కుక్ అవ్వలేదు, ఇంకా వాటర్ అనేది ఇంకా ఉంది. వాటర్ అనేది అందులో ఉండంగానే ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసుకొని మంచిగా కలుపుకుంటే దీని ఫ్లేవర్ అనేది వాటికి మంచిగా పడుతుందన్నమాట. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. చూసారండి, మంచిగా కుక్ అయిపోయింది. వాటర్ అనేది కూడా ఎక్కడా లేదు, తేమ అనేది కూడా ఎక్కడా లేదనమాట. ఈ విధంగా మంచిగా కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఒక 2 నుంచి 3 నిమిషాల దాకా అలాగే వదిలేయాలన్నమాట. అప్పుడే మంచిగా పొడపొడలాడుకుంటూ బాగా వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకుందాం.
చూసారండి, చాలా టేస్టీ టేస్టీగా ఉండే mixed vegetable pulao తయారైపోయింది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Support us friends. Thank you.